నారాయణపురం గ్రామంలో ఈరోజు మహా అన్నదానం. కళింగ వైశ్య మహాసంఘం అమరావతి అధ్యక్షులు శ్రీ విఆర్ కళ్యాణ్ గారి పిలుపు మేరకి మీ అందరి సహాయ సహకారాలతో మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బోయిన గోవిందరాజులు గారి చేతుల మీదుగా ఇటీవల ప్రారంభించిన మన నారాయణపురం కళింగ వైశ్య భవన ప్రాంగణంలో మొట్టమొదటి కార్యక్రమంలో భాగంగా ఆ వరసిద్ధి వినాయకుడిని నిలిపి శాస్త్రయుక్తంగా పూజలు అందించి ఈరోజు ఊరు మొత్తంగా దాదాపుగా మూడు వేల మందికి పైగా అన్న సంతర్పణ చేయడం జరిగింది. ఎలాంటి ఆటంకాలు లేకుండా ఈ కార్యక్రమం కూడా విజయవంతమైనందుకు నారాయణపురం కళింగ వైశ్య కుటుంబాలు మరొకసారి యావత్ కళింగ వైశ్య జాతికి తమ కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ